అందరు బాగున్నారండి? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. నేను కూడా బాగున్నానండి. ఈరోజు నేను బుడంకాయల కూర వండుతున్నానండి. ఒక పావు కేజీ బుడంకాయలు తీసుకున్నాను. ఒక 2 టమాటాలు, ఒక 5 పచ్చిమిర్చి, ఒక ఉల్లిగడ్డనండి. ఇవన్నీ కట్ చేసుకుంటానండి. ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు కూర వండుతాను. ఎలా వండాలో చూపిస్తాను. గ్యాస్ ముట్టించేసి కడాయి పెట్టుకున్నానండి. ఒక 2 పావులు ఆయిల్ పోసాను. ఇందులో ఇప్పుడు తాలింపు గింజలు వేసుకోవాలండి. కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలండి, కొంచెం మినపప్పు, ఒక ఎండుమిర్చి. చిటపటలాడాలండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. కరివేపాకు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు. కలుపుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలండి. ఒక నిమిషం మగ్గాలండి. మూత పెట్టుకుంటున్నాను. గ్యాస్ ఫ్లేమ్ మీడియంలో పెట్టుకోండి. మూత తీసి కలుపుకోవాలండి. ఇప్పుడు ఒక స్పూను సాల్ట్ అండి, ఉప్పు వేసుకుంటున్నాను. కలుపుకోవాలి. ఎక్కువగా మగ్గకూడదండి. గ్యాస్ ఫ్లేమ్ తగ్గించుకోవాలి. అర టీ స్పూను పసుపు వేస్తున్నానండి. కలుపుకోవాలి. పావు టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి కొంచెము. కలుపుకోవాలి. ఇప్పుడు బుడంకాయ ముక్కలు వేసుకోవాలండి. కలుపుకోవాలండి.
ఒక 2 నిమిషాలు మగ్గనియ్యాలండి. గ్యాస్ ఫ్లేము మీడియంలో పెట్టుకోండి. మూత తీసి కలుపుకోవాలండి. ఇప్పుడు ఒక స్పూను కారం వేసుకోవాలండి. కలుపుకోవాలి. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకోవాలి. 2 నిమిషాలు మగ్గాలండి. బుడంకాయ కూర చాలా బాగుంటుందండి. బుడంకాయ టమాటా కర్రీ పల్లెటూర్లలో బాగా వండుకుంటారండి. వాళ్ళ చేనులలో బాగా పండుతాయి కదా, బాగా వండుకుంటారు. మూత తీసి కలుపుకోవాలండి. కొంచెం అంతా వాటర్ పోసుకోవాలండి. కొంచెం సగం గ్లాసుడు. ఒక 2 నిమిషాలు మగ్గనియ్యాలండి. గ్యాస్ ఫ్లేమ్ మీడియంలో పెట్టుకోండి. మూత తీసి కలుపుకోవాలండి. కూర రెడీ అయిపోయిందండి. బుడంకాయ టమాటా కర్రీ సూపర్గా ఉందండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి చివరిగా. బంద్ చేస్తున్నానండి. ఎంతో రుచికరమైన బుడంకాయ టమాటా కర్రీ అండి. ఇలా వండుకోండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ పంపించుకోండి. ఇలా వండుకొని తిని చాలా బాగుంటుందండి. రైస్లోనైనా, రొట్టెలోనైనా, చపాతీలోనైనా చాలా బాగుంటుంది. ఇలా వండుకొని తినండి.